మనకి కేవలం మిక్స్ లాట్ అవడం వల్లే మనకి ఈ రేట్ కి వచ్చిందండి.
హ్మ్.
జనరల్ గా మీకు ఇలాంటిగా సెట్ వైజ్ గా వచ్చి మిక్స్ లాట్ లో కాకుండా ఫ్రెష్ వెరైటీ కింద వచ్చినట్టయితే కనుక దీని స్టార్టింగ్ ప్రైస్ అయితే ఒక్కొక్కటి 750 రూపాయల పైన నుండి దాదాపు 900 1000 రూపాయల పైన ఉంటాయి. ఇది ఉంది చూసారా, ఇది వచ్చేసి మొత్తం కూడా శాడిన్ పట్టు స్టైల్ అయితే వస్తుంది.
ఓకే. అవును.
ఇదే మేడం, ఇదంతా కూడా వర్క్ చూడండి, చుట్టుపక్కల మొత్తం వర్క్ వస్తుంది.
చాలా బావుందండి.
శారీ మొత్తం టోటల్ ఓవరాల్ ప్లేన్ వస్తుంది.
హ్మ్.
ఇదైతే మాత్రం ఇప్పుడు కాలేజ్ స్టూడెంట్సే కానీ ఎవరు ఏ ఏజ్ వాళ్ళైనా సరే యూజ్ చేసుకోవచ్చు, చాలా ఫ్యాన్సీగా ఉంటుంది. ఇదే మేడం, ఇప్పుడు అందులో ప్లెయిన్ శారీస్ ఎక్కువ లైక్ చేస్తున్నారు. ఇది వచ్చేసి మొత్తం కూడా బ్లౌజ్,
ఆ! చాలా బావుందండి.
ఇది వచ్చేసి బ్లౌజ్ వర్క్. ఇలా మనకి ఏంటంటే ఓపెన్ చేసేంత వరకు కూడా తెలియదండి లోపల, అంటే కొంచెం ఏ బ్లౌజ్ కి వర్క్ ఉందా, ప్లెయిన్ ఉందా, డిజైన్ ఉందా ఏంటనేది తెలియదు.
అవును.
అందువల్ల మనం ఏంటంటే మెయిన్ గా ఈ కలర్ శారీ కలర్ ని బట్టి మనం అయితే పంపించేస్తాము.
హ్మ్.
ఎవరు కూడా లోపల బ్లౌజ్ వర్క్ ఉందా లేదంటే డిజైనింగ్ ఉందా ఏది ఉందా అని కూడా అడగద్దండి. ఎందుకంటే లోపల ఓపెన్ చేసాం అనుకోండి మళ్ళీ మనకు మడతలు రావు. తీసుకున్న హోల్సేలర్స్ కస్టమర్స్ మళ్ళీ వాళ్ళకి సేల్ చేయాలన్నా సరే నీట్ గా ఫోల్డింగ్ అది ఉండాలి.
హ్మ్.